నమస్తే, Chandrika astro numerology channel. మనము సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో ముప్పైవ తేదీ గురించి చెప్పుకుందాం. ఈ ముప్పైవ సంఖ్య సంఖ్యలో పుట్టినవారు వారి యొక్క జీవన విధానము, వారి యొక్క లక్షణాలు, ప్రవర్తన, వీళ్ళు ఏ ఏ రంగాలలో రాణిస్తారు, వారికి ఏ రంగులు కలిసి వస్తాయి, వీరి యొక్క ఆరోగ్య పరిస్థితి, వీటి గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఈ ముప్పైవ సంఖ్య ఈ ముప్పైవ సంఖ్య అంటే మూడు అంటే గురువుకు సంబంధించిన సంఖ్య. మూడు ప్లస్ సున్నా is equal to ముప్పై. సున్నా అనేది మూ ఛాయ అంటే నీడ అనే అర్థం. అదే చీకటి అని కూడా అంటారు. ఏమి అయినా ఇది మూడవ సంఖ్య వారు అని అనుకోవాలి మనం. దీనిని ఒక మహత్తర సంఖ్యగా చెప్పుకోవాలి. ఇప్పుడు ముక్కంటి శివుడు ఆయన మూడు కళ్ళు ఉంటాయి కదా, అట్లా అనుకోవాలి. త్రిమూర్తులు ముగ్గురు, సత్వ తమో రజో గుణాలు మూడు, మూడు లోకాలు, ముక్కోటి దేవతలు. మన దేశం పేరు భారత్ అన్న ఇండియా అన్న సంఖ్యాశాస్త్ర ప్రకారం పేరు విలువ మూడనే వస్తుంది. మన జెండాలో రంగులు మూడే. మన జెండాలోని సత్యమేవ జయతే అన్న పదం విలువ కూడా మూడు అంకే కనపడుతుంది. ఇప్పుడు నాలుగో సం నాలుగో సింహాన్ని ప్రక్కన పెడితే సత్యమేవ జెండాలో సింహం ఉంటుంది కదా, దానికి నాలుగు తలలు ఉంటాయి. ప్రక్కన పెడితే కనిపించే మూడు సింహాలు వ్యక్తిత్వం బట్టి బృహస్పతి లాంటివాడు, వ్యక్తిత్వానికి బృహస్పతి వంటి వాడు అని అంటూ ఉంటాం. నిజంగానే మూడవ నంబరు మంచి బుద్ధి కుశలత ఉన్నవారు. క్రియేటివిటీ వీరి ముఖ్య లక్షణం. ఏ విషయమైనా సరే పట్టుదల ఎక్కువ. తాను పట్టిన కుందేలుకి మూడు కాళ్ళు అని నిరూపించటానికి కుందేలు నాలుగో కాలు ఆ కాళ్ళలో ఒకటి మాయం చేసి మూడే కాళ్ళు అని చూపించే రకం వీరు. వీరికున్న ఇతర లక్షణాలు మితత్వం, అంటే మితం, ఏదైనా మితం మితం మితం.
జ్ఞానము, వ్యవహార దక్షత, నాయకత్వ లక్షణాలు, గర్వం, హోందాతనం, పరోపకారం, దైవ చింతన, స్వతంత్ర భావాలు, గర్వం. ఇతరులు చేసే పనులు వీరికి నచ్చవు, వీరు చేసేదే నచ్చుద్ది అన్నమాట. ఇతరులు ఎవరినైనా సరే వాళ్ళ పనులు వీళ్ళకి నచ్చవు. వీరు తమదైన వైవిధ్యం, కొత్త పద్ధతులతో పనులు చేస్తూ ఉంటారు. మొత్తం మీద వీరు భవిష్యత్తు గూర్చి ఎక్కువ ఆలోచించడం కానీ, తగు ప్లానింగ్ కానీ, ప్రణాళిక చేయడం కానీ జరగదు. మిగిలిన నామ సంఖ్య కూడా మూడు అయిన వారు ట్రస్టుల్లో బాబాలుగా, స్వామీజీలుగా ఉన్నత అధ్య ఆధ్యాత్మిక స్థాయిలో ఉంటారు. బలహీనతలు విషయానికి వస్తే ఏ ప్రణాళికకు లేకుండా డబ్బు విచ్చలవిడిగా ఖర్చు చేయడం, గర్వం, కొన్ని దుర్వసన దుర్వ అంటే వ్యసనాలు వ్యసనాలు ఉంటాయి కదా, దుర్వ్యసనాలు కూడా వీళ్ళకి ఎక్కువే ఉంటాయనే చెప్పుకోవాలి. అన్నీ బాగున్నా కొందరు ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఈడ కూడా కూడా కలిగి ఉంటారు. వీరిని మార్చడానికై ప్రయత్నిస్తే కూడా వీరు మారరు. వీరు వంటల మాస్టర్లు అయినట్లయితే మంచి రుచికరంగా వంటలు చేయగలరు. వీరి పెళ్లి విషయంలో జాగ్రత్త అవసరం. వీళ్ళు ప్రకృతిని ప్రేమిస్తారు. వీళ్లకు పూలు, చెట్లు చెట్లు పెంచడం అంటే ఇష్టం. వీరు ముందు చూపుతో ఉంటారు. కానీ ప్రక్కన కానీ వెనక కానీ ఏమి జరుగుతుందో అస్సలు పట్టించుకోరు. అనూహ్యంగా ఆకస్మిక మరణాన్ని సూచించే సంఖ్య ఇది. వీరు పసుపు, వైలెట్ రంగు దస్ వస్త్రాలు ధరించి అట్లయితే మంచి అదృష్టాన్ని పొందగలరనే చెప్పుకోవాలి. వీరు ఏ కార్యాలయంలోనైనా ఈశాన్య దిక్కు వైపు ముఖం చూసుకుని ముఖం చూపించి కూర్చున్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. వీరు సద్గురు దత్తాత్రేయుడు, షిరిడి సాయిబాబా, రాఘవేంద్ర స్వామిని, జగద్గురు ఆదిశంకరాచార్యులు వారిని, గీతా బోధనాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మని, దక్షిణామూర్తి శివుడిని పూజించినా మంచిది. వీరు నూనె వస్తువులు తక్కువగా తీసుకుంటే మంచిగా ఉంటుంది, ఆరోగ్యంగా. నూనె ఆయిల్ ఎక్కువ, ఆయిల్ లేని ఫుడ్ తినాల.
అన్ని రకాల కూరగాయలు అంటే అన్ని అన్ని కూరగాయలు ఆకుకూరలు తినాల. టమోటా, పైనాపిల్, ద్రాక్ష వీళ్ళు నాన్ వెజ్ దూరంగా ఉండాలి. వీరికి ఆరోగ్యము ఆరోగ్యపరంగా చర్మ వ్యాధులు, అలర్జీ, కురుపులు, దద్దుర్లు, ఇంకా కాలేయానికి సంబంధించిన రుగ్మతలు, నరాల బలహీనత ఇవి కూడా రావచ్చు. వీళ్ళు అశ్రద్ధ చేయకుండా వైద్యుడిని సంప్రదించాలి. వీళ్ళకి ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా వైద్యుడిని మాత్రం సంప్రదించుకుంటూ ఉండాలి. ఇది ఈ ముప్పైవ సంఖ్య గురించి. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.